miss world పోటీలు ప్రపంచంలోని అందగత్తెలంతా ఒక చోట చేరి తమ అందచందాలు, తెలివితేటలతో అందరినీ ఆకట్టుకునే భిన్నమైన వేదిక. ఈ పోటీలకు ఈసారి భారత్ వేదిక అయింది. 2024 miss world పోటీలు ముంబైలో అట్టహాసంగా జరిగాయి. czech republic దేశానికి చెందిన Krystyna Pyszková miss world కిరీటాన్ని దక్కించుకుంది. లెబనాన్కు చెందిన యాస్మినా ఫస్ట్ రన్నరప్గా నిలిచింది. 110 దేశాలకు చెందిన అందగత్తెలు పాల్గొన్న ఈ పోటీలో భారత్ నుంచి సినీ శెట్టి ప్రాతినిధ్యం వహించారు. ఈ పోటీలో ఆమె 8వ స్థానంలో నిలిచారు. 1996లో ఈ అందాల పోటీలకు భారత్ వేదికవగా మళ్లీ 28 ఏళ్ల తర్వాత ప్రపంచ సుందరిని నిర్ణయించే అవకాశం మన దేశానికి దక్కింది. ఇప్పటి వరకు ఇండియా 6 సార్లు miss world కిరీటాన్ని సొంతం చేసుకుంది. 1966, 1994, 1997, 1999, 2000, 2017 భారత్ తరపున పోటీ చేసిన అందగత్తెలు మిస్ వరల్డ్గా నిలిచారు. 1996లో రీటా ఫారియా, 1994లో ఐశ్వర్యరాయ్, 1997లో డయానా హెడెన్, 1999లో యుక్తాముఖి, 2000లో ప్రియాంక చోప్రా, 2017లో మానుషి చిల్లర్ మిస్ వరల్డ్గా నిలిచారు.